Praise Lord all. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున ప్రత్యేకమైన వందనాలు, శుభాలు. చాలా మంది అనుకుంటూ ఉంటాము, మనం దేవుని కొరకు ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, దేవుని కొరకు మనం ఎలా ఉండాలి అని అనుకుంటూ ఉంటాము. ఈ యొక్క సమయంలో కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాము. గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదువుకుందాం. నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తము ధర్మశాస్త్రము వలన ధర్మశాస్త్రం విషయమై చచ్చిన వాడనైతిని. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందుండి జీవించును. దేవుని బిడ్డలారా, ఇక్కడ అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు, నేనైతే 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 దేవుని కొరకు మాత్రమే జీవిస్తాను. ఈరోజు నువ్వు ఎందుకు బ్రతుకుతున్నావు, ఎందుకు జీవిస్తున్నావు, ఒక ఆలోచన మీకుందా? దేని కొరకు ఈ భూమి మీద మనం బ్రతుకుతూ ఉన్నాము? అపొస్తలుడైన పౌలు చెప్తూ ఉన్న మాట ఏంటంటే, నేనైతే క్రీస్తు కొరకు జీవించి నిమిత్తము ధర్మశాస్త్రం విషయమే చచ్చిన వాడనైతిని. ధర్మశాస్త్రంలో ఉన్నాడు పాపం చేసేవారు, ధర్మశాస్త్రంలో ఉన్నాడు శాపం చేసేవాడు, అనేక రకాలుగా పాపానికి లోనైపోయారు, మరలా వెళ్ళి బలిచ్చుకుని పాప క్షమాపణ చేసుకునేవారు. కానీ ఎప్పుడైతే క్రీస్తులోకి వచ్చేసారో, ఎప్పుడైతే క్రీస్తు కొరకు జీవించడం మొదలు పెట్టావో, అప్పుడు దేవుని బిడ్డలారా పాపం చేయడానికి అసలు తావే లేదు, పాపం చేసే అవకాశమే లేదు. కాబట్టి అందుకే పౌలు చెప్తున్నాడు, నేను క్రీస్తు కొరకు జీవించిన నిమిత్తము ధర్మశాస్త్ర విషయమే చచ్చిన. నేనైతే నేనైతే యేసే కొరకు మాత్రమే బ్రతుకుతానని పౌలు చెప్తున్నాడు. ఆలోచన చేసుకుని ఈ రోజు మీరు ఎందుకు బ్రతుకుతున్నారు, ఎందుకు ఆలోచన కలిగి ఉన్నారు, ఎందుకు జీవిస్తూ ఉన్నారు? ఒక ఆలోచన చేసుకోండి. అపొస్తలుడైన పౌలు చెప్పిన మాట మీరు చెప్పగలరా? నేనైతే యేసే కోసం బ్రతుకుతాను, నేనైతే క్రీస్తు కొరకు బ్రతుకుతాను, నేనైతే క్రీస్తు ఉపదేశము ప్రకారం బ్రతుకుతాను, దేవుని యొక్క లేఖనాల ప్రకారం, బైబిల్ గ్రంథం ప్రకారం నేను బ్రతుకుతాను అనేటువంటి ఆలోచన మీకుందా? ఆలోచన చేసుకుంది. పౌలు అంటూ ఉన్నాడు, నేను దేని కొరకు బ్రతకాలి, ఏం చేయాలి, ఏం చేయాలి? నీవైతే దేవుని కోసం ఏం చేస్తావు? అపొస్తలుడు పౌలు చెప్పిన మాట, నేనైతే క్రీస్తు కొరకు జీవిస్తాను అంటున్న మాట ఏంటి? నేను క్రీస్తుతో కూడా సిలువేయబడితిని అంటే తన పాపాన్ని క్రీస్తు కూడా సిలువేయబడ్డాడు, సిలువేశాడు, విడిచిపెట్టాడు, యేసయ్యని వెంబడించడం ప్రారంభించాడు. ఈరోజు మీ పాపమును, మీ శాపము, మీ సమస్యను కూడా యేసు ప్రభు వారికి సిలువేయండి. నీవైతే క్రీస్తు కొరకు జీవించు. మొదటి మాట అంటున్నాడు పౌలు గారు, నేనైతే క్రీస్తు కొరకే జీవిస్తాను. నీవైతే దేవుని కోసం ఏం చేస్తావు? నేనైతే క్రీస్తు కొరకు బ్రతుకుతానని పౌలు చెప్తున్నాడు. పౌలు వంటి త్యాగం కలిగి మీరందరూ ఉండాలని తెలియజేస్తున్నాను. తర్వాత మాట ధ్యానం చేసుకుందాం. మొదటి రాజులు పద్దెనిమిది అధ్యాయం ఇరవై నాలుగో వచనం రాయబడిన మాట, తర్వాత మీరు మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయడం, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేస్తాను. నువ్వేం చేస్తావో మీ దేవతను బట్టి ప్రార్థన చేస్తారు, ఎలాగైనా ప్రార్థించండి, నేనైతే నా దేవుని నామాన్ని బట్టి ప్రార్థన చేస్తానని ఏలియా చెప్పాడు. అక్కడ ఒక బలిపీఠం ఏర్పాటు చేశారు, బలిచ్చారు. అవతల పక్కన ఎంతో మంది పురోహితులు ఉన్నారు, ఎంతో మంది వేద పండితులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. యువతల పక్కన ఏలియా ఒక్కడే ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఏ ఎవరి ప్రార్థన అయితే విని అగ్ని దిగి వస్తాదో ఆ దేవుడు నిజమైన దేవుడని. హల్లెలూయా. అవతల పక్కన ఎంతో మంది బయలుదేవతలకి ఆరాధన చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, అగ్ని దిగి రావట్లేదు. కానీ ఏలియా అంటూ ఉన్నాడు, నేను నా దేవుని నిమిత్తం మాత్రమే ప్రార్థన చేస్తాను అని ప్రార్థించుకుని అగ్ని దిగి వచ్చింది. ఈరోజు మీకు సమస్య వచ్చినప్పుడు ఎటువైపు చూస్తున్నారు? చాలా మంది చూడండి దేవుని బిడ్డలారా, చిన్న జ్వరం వస్తే చాలు ఎక్కడికో వెళ్ళిపోతారు, ఏవో తెచ్చుకుంటారు, ఏవో కట్టుకుంటారు, ఏవేవో చేస్తారు. ఇంకా ఏ ఏటుకో లోకానుసారమైన సాంప్రదాయాలకు వెళ్ళిపోతావు చిన్న చిన్న ఇట్లకి. కానీ ఏలియా అంటున్నాడు, నేనైతే యేసే కొరకు మాత్రమే ప్రార్థన చేస్తాను, నా దేవుని నామాన్ని బట్టి మాత్రమే ప్రార్థిస్తాను, ఈ సమస్య దేవుడు తీసివేస్తాడు. నీ సమస్య తీసివేయాలంటే నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లే, ఏవేవో చేసుకోవాల్సిన అవసరం లే, కేవలము ప్రార్థించగలిగితే చాలు, దేవుడు నీ సమస్య తీసివేస్తాడు. అనండి ఈరోజు చెప్పండి దేవునితో పాటు, నేనైతే ఎక్కడెక్కడికో పోను, కానీ మీరు ఎక్కడికి పోయినా చూడండి, చిన్న సమస్యలు సమస్యలు ఇంట్లో వచ్చేసరికి చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి అంటారు, అయ్యా దీని కొరకు అక్కడికి వెళ్ళండి, దీని కొరకు ఇది చెయ్యండి, ఈ లోకాన్ని సాంప్రదాయమైనటువంటి ఈ ఆచారాన్ని చేయడం వల్ల ఈ సమస్య పోతుంది అని అనేక రకాలుగా అనేకమైన విషయాలు చెప్తారు. వాటన్నిటిని కాదు, కానీ నువ్వు యెహోవా నామను బట్టి ప్రార్థించగలిగితే తప్పకుండా ఆ కీడు, ఆ సమస్య దేవుడు తొలగిస్తాడు. ఈరోజు ఎక్కడెక్కడ పోవడం కాదు, చెప్పండి. ఏలియా వల్ల నేనైతే క్రీస్తు కొరకే బ్రతుకుతాను, క్రీస్తు కొరకే ప్రార్థన చేస్తాను. దానియేలు అంటూ ఉన్నాడు, వాళ్ళు ప్రార్థించకూడదు రాజ్యములు అనేటువంటి ఒక న్యాయము వచ్చినప్పుడు కిటికీలన్నీ తెరిచి మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. దానియేలుకి దేవుడు తోడే ఉన్నాడు. ఈ విగ్రహానికి మాత్రం మొక్కాలి, ఈ దేవునికి మాత్రం మొక్కాలి, ఈ రాజుకు మాత్రం మొక్కాలన్నప్పుడు వీరికి మొక్కను గాని నా దేవుని నిమిత్తం మాత్రమే ప్రార్థన చేస్తానని దేవుని కొరకు దానియేలు నిలబడినప్పుడు దానియేలుకి దేవుడు తోడే ఉన్నాడు. ఆ యొక్క భయంకరమైన పరిస్థితుల్లో నుంచి కూడా, సింహాల బోనులో నుంచి కూడా దేవుడు కాపాడాడు. ఎందుకని? యెహోవా నామను బట్టి మాత్రమే దానియేలు ప్రార్థన చేశాడు. కాబట్టి మీరు కూడా ఆ రీతిగా ఉంటే తప్పకుండా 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 దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. హల్లెలూయా. ఈ సమయంలో చెప్పండి, నేనైతే దేవుని నామాన్ని బట్టి మాత్రమే, నా యేసయ్య నామాన్ని బట్టి మాత్రమే ప్రార్థన చేస్తాను. మూడో మాట, కీర్తనల గ్రంథం యాభై రెండవ అధ్యాయం ఎనిమిదో వచనం ధ్యానం చేసుకుందాం.
నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మికించున్నాను. దేవుని బిడ్డలారా, ఇందాక మనం అపొస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు, నేనైతే క్రీస్తు కొరకు మాత్రమే జీవిస్తాను. ఏలీ చెప్తూ ఉన్నాడు, నేనైతే యెహోవా నామం బట్టి, యేసు ప్రభు నామం బట్టి మాత్రమే ప్రార్థన చేస్తాను. ఇక్కడైతే దావీదు చెప్తూ ఉన్నాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ మొక్క వలె ఉంటాను. నువ్వు ఈరోజు ఎలా ఉండాలి? దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండాలి. ఎందుకంటే ఒలీవ చెట్టు చాలా శ్రేష్టమైనది, నిత్యము కూడా ఫలించేది, ఎట్టి పరిస్థితుల్లో కూడా చనిపోదది. ఈరోజు మీరు కూడా ఎలా ఉండాలంటే నిత్యము కూడా ఫలించాలి. ఒక మాట చెప్పమంటారు ఒలీవ చెట్టు కోసము. నోవాహు కాలంలో భయంకరమైన జలప్రలయం వచ్చింది. నలభై దినములు, నలభై పగలు, నలభై రాత్రులు ప్రచండమైన వర్షం వచ్చింది. దగ్గర నూట యాభై దినాలు భూమి మీద నీరు నిలిచిపోయింది. అటువంటి పరిస్థితుల్లో నోవాహు వాడని తయారు చేసుకున్నాడు. వారి కుటుంబీకులు వాడలో ఉన్నారు, సమస్త జీవరాశులు వాడలో ఉన్నాయి. అలా వాడలో ఉన్నప్పుడు ఏమైందంటే ఆ వా ఆ నీటి మీద వాడ తేలియాడుతూ ఉంది. నూట యాభై దినముల తర్వాత నీరు తగ్గిందా లేదని చూడాలని చెప్పి ఒక కాకిని పంపించాడు, తిరిగి రాలేదు. తర్వాత ఒక వారం తర్వాత మరలా పావురాన్ని పంపించాడు. అదేం తీసుకొచ్చిందంటే పచ్చని ఒలీవ కొమ్మని తీసుకొచ్చింది. నేను అంటున్న మాట ఏంటంటే, ఏదైనా ఒక నీటిలో ఒక పది దినములు ఇరవై దినములు నీటిలో ఒక మొక్కను పెట్టండి, బతుకుతుందా? తప్పకుండా కుళ్ళిపోతుంది, చనిపోతుంది. ఒక నీటిలో పెట్టేసిన ఒక చెట్టు నీరు కమ్మేసి ఉంది, ఏమవుతుంది? కొన్ని దినములకు చచ్చిపోతుంది, ఒక ఇరవై దినములు, యాభై దినములు. కానీ సుమారుకి నూట యాభై దినములు ఉంది. కానీ ఇక్కడ సుమారు నూట యాభై దినములు, నూట యాభై దినముల తర్వాత నీరు తగ్గింది. కొండల అంచుల వరకు నీరు వెళ్ళింది, కొండల శిఖరములు దాటేసింది నీరు. నూట యాభై దినములు తగ్గి తగ్గిన తర్వాత ఈ యొక్క నోవాహు పావురాన్ని పంపి తీసుకొచ్చిన కొమ్మ ఏంటి తెలిసింది? ఒలీవ కొమ్మ. అంటున్న మాట, ఎన్నో భయంకరమైన పరిస్థితులు, ఎన్నో భయంకరమైన శ్రమలు, ఎన్నో జలప్రలయం వచ్చినప్పుడు కూడా ఒలీవ కొమ్మ కుళ్ళిపోలేదు, చచ్చిపోలేదు, శ్రేష్టంగా ఉంది. నీవు కూడా ఆత్మీయ భక్తి జీవితంలో ఎలా ఉండాలంటే ఒలీవ కొమ్మలా ఉండాలి. ఎన్నో శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి. ఎన్ని వచ్చినా సరే నువ్వు ఎలా ఉండాలంటే అదిగో పచ్చని ఒలీవ కొమ్మలా ఉండాలి. నీ సమస్య చేత జలప్రలయం నిన్ను ముంచేవచ్చు, ఆయన నువ్వు చావడానికి వీలు లేదు. నీ ఆత్మీయత చావడానికి వీలు లేదు, నీ ప్రార్థన చావడానికి వీలు లేదు, నీ భక్తి చావడానికి వీలు లేదు, నీ యొక్క వాక్యము చావడానికి వీలు లేదు. దేవుని కొరకు నువ్వు బ్రతకాలి. హల్లెలూయా. కాబట్టి అంటూ ఉన్నాడు దావీదు, నేనైతే దేవుని మందిరములో నా యొక్క ఆత్మీయ జీవితం ఎలా ఉంటదంటే పచ్చని ఒలివ మొక్క వలె ఉంటది. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా నేను మట్టికి నా యేసయ్య కొరకు మాత్రమే బ్రతుకుతాను.
పచ్చని కొమ్మ వలె నా ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటాను. ఎవరు ఎలాగుంటే మనకు అనవసరం, కానీ మరి దేవుని మందిరంలో ఒలివ మొక్క వలె ఉండాలి. చాలా మంది అంటూ ఉంటారు, ఆయన ప్రద్దాక ప్రార్థనకు వస్తాడని ఆయన జీవితం సరిగ్గా ఉండదు, ఈయన వస్తా ఉంటాడు, ఈయన జీవితం సరిగ్గా లేదు. ఆడు ఈడు కాదు, నీ జీవితం ఎలా ఉంది దేవుని మందిరం ఈ రాత్రి యొక్క సమయంలో దేవుడు అడుగుచూ ఉన్నాడు. దేవుడికి కావాల్సింది ఆల్ది కాదు, నీ జీవితం కావాలి. కాబట్టి ఈ సమయంలో చెప్పండి దేవునితో, నేనైతే దేవుని మందిరం పచ్చని ఒలివ మొక్క వలె ఉంటాను. నేనైతే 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 వాళ్ళు ఎవరో సంగతి మనకు అనవసరం. నువ్వు సువార్త ప్రకటించగలుగుతున్నావా? నీవు దేవుని సేవ చేయగలుగుతున్నావా? దేవుని పరిచయం చేయగలుగుతున్నావా? నీవు దేవుని కొరకు సమర్పణ కలిగి ఉండగలుగుతున్నావా? ఆలోచన చేసుకోండి. నేనైతే దేవుని కోసం జీవిస్తాను, నేనైతే దేవుని నామమున ప్రార్థన చేస్తాను, నేనైతే నా దేవుని మందిరంలో ఒక పచ్చని ఒలివ మొక్క వలె ఉంటాను. అట్టి కృప దేవుడు మీకు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి యేసే, నీకు వందనాలు. ఈ యొక్క సమయంలో ప్రార్థిస్తున్నాను తండ్రి దేవా, ఎవరైతే వీడియో వీక్షిస్తున్నారో దీవించండి, ఆశీర్వదించండి, మీ ఆత్మలో బలపరచండి, కృప చూపించండి. ప్రతి ఒక్కరు కూడా తండ్రి దేవా, వారు వీరి కాదు, నేనైతే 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 దేవుని కొరకు ఏం చేస్తున్నావు? నీవైతే దేవుని కొరకు ఏం చేస్తున్నావు? ఈ సమయంలో దేవుడు చెప్తున్నాడు, నీవైతే దేవుని కొరకు జీవించు, నీవైతే దేవుని నిమిత్తం మాత్రం ప్రార్థన, నీవైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ మొక్కలు ఉండమన్నాం. అట్టి కృప ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.